UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Bigg Boss reality show ఇండియాలోనే ప్రేక్షకులకు తిరుగులేని ఎంటర్టైన్మెంట్ ని అందించే షోస్ లో నెంబర్ 1 అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ప్రేక్షకులకు వినోదాన్ని పంచడమే కాకుండా సినిమాలో ఫేమ్ ని కోల్పోయిన ఆర్టిస్ట్స్ కి మళ్లీ వెలుగులోకి వచ్చే అద్భుతమైన అవకాశాన్ని బిగ్ బాస్ కల్పిస్తుంది. బిగ్ బాస్ ద్వారా కాస్త ఫేమ్ తగ్గినా వారికి కూడా హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత క్రేజ్ పెరిగిపోతుంది. ఇలా మళ్లీ ట్రాక్ లోకి వచ్చిన ఆర్టిస్టులు మన టాలీవుడ్ లో చాలా మంది ఉన్నారు. కేవలం తెలుగు బిగ్ బాస్ షో మాత్రం ద్వారానే కాదు, తమిళం, కన్నడ, హిందీ మరియు మలయాళం ఇండస్ట్రీస్ లో కూడా ఈ బిగ్ బాస్ షో ద్వారా ఎంతో మంది ఆర్టిస్టులు సరికొత్త జీవితాలను పొందారు. ఇదిలా ఉండగా అక్టోబర్ 6వ తేదీ నుండి హిందీలో బిగ్ బాస్ సీజన్ 18 ప్రారంభం కాబోతుంది. సల్మాన్ ఖాన్ వ్యాఖ్యాతగా వ్యవహరించిన ఈ బిగ్ బాస్ రియాలిటీ షో హిందీలో ఏకంగా 17 సీజన్స్ ని పూర్తి చేసుకుంది. ఇప్పుడు 18వ సీజన్ ని ప్రారంభించుకుపోతుంది. ఇండియాలోని మొట్టమొదటి బిగ్ బాస్ రియాలిటీ షో ప్రారంభమైంది హిందీలోనే. ఇదంతా పక్కన పెడితే అక్టోబర్ 6న మొదలయ్యే బిగ్ బాస్ సీజన్ 18లో ఒక కంటెస్టెంట్ గా మహేష్ బాబు మరదలు అడుగు పెట్టబోతుందట. ఆమె పేరు శిల్పా శిరోద్కర్. ఈమె నమ్రత శిరోద్కర్ సోదరి. శిల్ప ఈ షోలో చేరడంతో ఇప్పుడు ఘట్టమనేని అభిమానుల్లో హిందీ బిగ్ బాస్ గురించి ఆసక్తి మొదలైంది. శిల్ప తన సూపర్ స్టార్ ఫ్యామిలీ గురించి ఎలాంటి విషయాలు బిగ్ బాస్ షోలో చెప్తుందో చూడాలన్న కుతూహలం వారికి ఉంటుంది. మహేష్ కుటుంబంలో ప్రతి ఈవెంట్లో కనిపించే శిల్ప వారితో చాలా వెకేషన్లలో సందడి చేసిన ఫోటోలు నెట్లో వైరల్ అయ్యాయి. నమ్రత ప్రతి వ్యాపకంలో శిల్ప సహకారం ఉంటుందట. అంటే ఆ కుటుంబంలో ఆమె పెద్ద భాగం గనుక తను చెప్పే విషయాల్లో కొత్త అంశాలు చాలా ఉంటాయి. శిల్పా శిరోద్కర్ ఇప్పటికే షోలో పాల్గొనేందుకు అధికారికంగా సంతకం చేశారు. శిల్పా శిరోద్కర్ 1989వ సంవత్సరంలో భ్రష్టాచార్ అనే చిత్రం ద్వారా హీరోయిన్ గా వెండితెర ఆరంగేట్రం చేస్తుంది. తర్వాత ఎన్నో సూపర్ హిట్ సినిమాలో హీరోయిన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటించి మంచి పేరు తెచ్చుకుంది. తెలుగులో ఈమె బ్రహ్మ అనే సినిమా ద్వారా మన ఆడియన్స్ ని పలకరించింది, కానీ పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. ఆ తర్వాత టీవీ సీరియల్స్ లో కూడా ఆమె నటించింది. అలా బాలీవుడ్ ఆడియన్స్ బాగా సుపరిచితమైన ఈమె ఇప్పుడు బిగ్ బాస్ ద్వారా తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని అనుకుంటుంది.
HIT TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
HIT TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.